నమస్తే అండి. కాజా అంటే గుర్తొచ్చేది తాపేశ్వరం కాజా అండి. మరి ఆంధ్రాకే ఫేమస్ అయినటువంటి తాపేశ్వరం చురచి కాజా అయితే ఈ రోజు వీడియో తీద్దామని వచ్చామండి. కాజాకి పుట్టినిల్లుగా చెప్పుకునే ఈ తాపేశ్వరం అయితే కోనసీమ జిల్లా మండపేట మండలానికి చెందిందండి. ఈ కాజానైతే శ్రీ పొలిశెట్టి సత్యరాజు గారు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో పైన డ్రైగా అంటే కరకరలాడేలా, లోపల మెత్తగా పాకంతో ఉండేలా తయారు చేశారటండి. ఇదైతే మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా భారతదేశంలో చాలా ప్రాంతాల్లో కూడా ఇది ఫేమస్ అంటండి. ఇంక ఈ తాపేశ్వరం సురుచి స్వీట్ స్టాల్లో అయితే ఓన్లీ కాజాయే కాకుండా చాలా రకాలైనటువంటి స్వీట్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ. ఇంక ఈ స్వీట్స్ చూస్తుంటేనే నోరూరిపోతుందంటే నమ్మరు మీరు. ఇంకా మా అమ్మాయి అయితే ఈ స్వీట్ స్టాల్లో స్వీట్లన్నీ చూపిస్తూ కొంటావా కొనవా అని చెప్పేసి అటు ఇటు తిరిగేస్తుందండి. ఇంక ఇక్కడ నోరూరించే స్వీట్సే కాకుండా మంచి హాట్ గా మిక్చర్ కూడా ఉందండి. ఇంకా మిక్చర్లో అయితే ఎన్ని రకాల టైప్స్ ఉన్నాయో మీకు చెప్పవసరం లేదు, చాలా రకాలైతే ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ కూల్ గా తినడానికి ఐస్ క్రీమ్స్, అలాగే చాలా రకాల పొడులు, అలాగే వాటితో పాటు బ్రెడ్స్ కూడా కనిపిస్తున్నాయండి ఇక్కడ. ఇంక ఈ పక్కన సున్నుండలు, లడ్డూలు, హల్వాలు ఇవన్నీ చూస్తుంటేనే, ఈ స్వీట్స్ చూస్తుంటేనే నోరూరిపోతుందండి. ఇంకా వీళ్ళు స్వీట్స్ అయితే ఇలా స్పెషల్ ప్యాకింగ్ లో కూడా తయారు చేసి ఇస్తారటండి. ఇంకా మా బుడ్డది ఎక్కడికి పోయిందని ఎత్తుక్కుంటుంటే షాప్ అంతా ఒక రౌండ్ వేసి వాళ్ళ అమ్మ దగ్గరికి అయితే వచ్చి కొన్ని స్వీట్స్ అయితే చూపించి కొంటావా కొనవా అని అడుగుతుందండి. ఇంకా మా ఆవిడ అయితే బెంగాలీ స్వీట్ తీసుకోమంటే అవి రెండు తీసుకున్నామండి ఫస్ట్. ఇంకా స్వీట్ తీసుకుని టేస్ట్ చూస్తేనండి బాగానే అనిపించిందండి. అసలు ఇదేం చూసో, అసలు తాపేశ్వరం కాజా అంటే ఏంటో టేస్ట్ చూపిస్తానని చెప్పేసి రెండు కాజా అయితే అడిగామండి. ఇక్కడ చాలా పెద్ద పెద్ద కాజాలు కూడా ఉన్నాయండి. ఇంక ఇక్కడ వెయిటింగ్ హాల్ కూడా ఉందండి. ఇంకా అక్కడికి వెళ్ళి ఆ తాపేశ్వరం కాజా టేస్ట్ చూస్తేనండి మామూలుగా లేదండి. జిమ్ అంటే ఏంటంటే నమ్మరు మీరు. ఇంకా మా ఆవిడైతే ఆప్రికాట్ డిలైట్, నేనైతే రసమలై అయితే ముగించామండి.